దేవుడు మనం చేసేదానికి అంతటికీ ఆయన ప్రతిఫలం ఇచ్చే దేవుడు. వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. రూత్ అనుకుంది, నన్ను ఎవరు చూస్తున్నారు, నన్ను ఎవరు పట్టించుకుంటున్నారు, ఇంత నమ్మకంగా నేను దేవుని కొరకు బ్రతుకుతున్నానని బహుశా అనుకుని ఉండొచ్చు. కానీ ఒక సమయం వచ్చిందండి, ఆమె చేసిన దానికి దేవుడు ఆమెకు ప్రతిఫలం ఇచ్చే సమయము. ఇంగ్లీష్ బైబిల్లో ఉంది, గాడ్ will repay. నువ్వు దేవుని కొరకు నమ్మకంగా బ్రతికితే నీకు ప్రతిఫలం ఇచ్చేది ఆయన. ఆయన ప్రతిఫలం ఇస్తే ఇంక అందులో తేడా ఉండదండి. మనుషులు ఒకవేళ ప్రతిఫలం ఇస్తే ఎక్కువ చేయించుకొని తక్కువ ఇస్తారేమో ప్రతిఫలం, కానీ దేవుడిచ్చే ప్రతిఫలం చాలా గొప్పగా ఉంటుంది, చాలా శ్రేష్టంగా ఉంటుంది. దేవుని కొరకు నమ్మకంగా బ్రతికితే రివార్డ్ ఉందా? ఉంది. ఈ లోకంలో రివార్డ్ ఇస్తాడు, పరలోకంలో కూడా, నిత్యత్వంలో కూడా you will be rewarded by the Lord. దేవుడు నీకు పరిపూర్ణమైన బహుమానం ఇచ్చే దేవుడు. ఈ రాత్రికాల సమయంలో దేవుని కొరకు నమ్మకంగా బ్రతుకుతున్న నీవు